హలో అండి, welcome back to our channel colours of life. ఇక ఈరోజు హైదరాబాద్లోనే బిగ్గెస్ట్ హోల్సేల్ షోరూమ్ అయినటువంటి అర్బాజ్ టెక్స్టైల్లో అయితే ఉన్నాము. ఎందుకు అనుకుంటున్నారా? శ్రావణ మాసం వచ్చేస్తుంది కదా, ఫుల్ స్టాక్ అయితే వచ్చేసిందండి. కొత్త కొత్త డిజైన్స్ మన కోసం వెయిట్ చేస్తున్నాయి. మరి ఏమైనా ఆఫర్స్ ఉన్నాయా, కలెక్షన్ ఎలా ఉంది, ఆ డీటెయిల్స్ అన్ని కూడా కనుక్కుందాం. Hello Nisha, voice వినపడుతుందా?
Hi madam, welcome to Arbaz Textile. అవును మేడం,
అంటే కొంచెం డిస్టర్బెన్స్ ఉంది కదా ఇట్లా.
అవును మేడం ఉంది. కానీ ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు చాలా న్యూ కలెక్షన్ అయితే వచ్చింది మేడం మన దగ్గర.
ఓకే,
ఆ కొన్ని కలెక్షన్ అయితే చూద్దాం. చాలా మంది కస్టమర్స్ న్యూ స్టాక్ ఇప్పుడు ఏంటంటే శ్రావణ మాసం కోసం న్యూ కలెక్షన్, ట్రెండీ కలెక్షన్ అడుగుతున్నారు. దానికోసం ఇది వీడియో అయితే చేస్తున్నాము. కొన్ని కలెక్షన్ చూద్దాం అండ్ కొత్త ఏదైతే ఇప్పుడు వచ్చాయో మన దగ్గర పార్సల్ అవి కూడా చూద్దాం మేడం.
ఫస్ట్ పార్సిల్సే చూద్దామా?
అవును మేడం,
పద. ఇక్కడంతా కూడా గోడౌన్.
గోడౌన్స్ మేడం. ఇది మనది వేర్ హౌస్ ఉంటుంది. ఇప్పుడు చూడండి ఇలాంటి బనారస్ కలెక్షన్ అన్నమాట. ఈ పార్సల్స్ అన్ని అక్కడ కూడా చూసుకోవచ్చు. ఇది ఓపెన్ చేసిన పార్సల్స్, ఇవి అంతా ఇప్పుడు వచ్చిన పార్సల్స్ మేడం. ఈ స్టాక్ ఓపెన్ అవుతుంది.
ఓకే,
ఓపెన్ అయిన తర్వాత ట్యాగింగ్ తర్వాత సెక్షన్స్ లో వెళ్ళిపోతాయి మేడం.
మనకి అక్కడే వచ్చేస్తుంది.
అదే కొన్ని స్టాక్ మనం చూద్దాం మేడం. ఇదంతా మనది వేర్ హౌస్ ఉంటుంది.
ఓకే,
మీకు ఎన్ని క్వాంటిటీ అంటే అన్ని క్వాంటిటీ ఉంటుంది అనమాట.
అంతా మనకి అట్లా శాంపిల్ కోసం ఒక్కొక్క చీర పైన కనపడుతూ ఉంది.
చూసుకోవచ్చు మీరు. ఇదంతా మన వేర్ హౌస్ అనమాట.
మనకి షాప్స్
వేర్ హౌస్ లో మీకు ఇప్పుడు మీకు ఒకటే కలర్ లో ఎన్ని పీసెస్ కావాలి?
జార్జెట్ కదా ఇది, బాగుంది.
ఇది జార్జెట్. ఇప్పుడు ఇది శారీ ఉంది. ఈ శారీస్ లో మీకు 100 పీసెస్, 200, 500, 1000 ప్లస్ కూడా కావాలనుకున్నా చేపించిస్తాం మేడం.
కావాలన్నా ఇస్తారా?
దానికి టైం పడుతుంది. ఇప్పుడు చాలా మంది యూనిఫామ్ శారీస్ అడుగుతున్నారు అనమాట.
ఇవి కదా, అదొకటి చూద్దామా, బాగుంది కదా.
అవును మేడం. ఇప్పుడు ఇది చూడండి, ఇప్పుడే జస్ట్ పార్సల్స్ ఓపెన్ అయినాయి మేడం. ట్యాగింగ్ అవుతుంది, మీరు చూసుకోవచ్చు అంతా. ఇప్పుడు ఇది Kalamkari design madam. Only 340 rupees ఉంటుంది ప్రైస్ రేంజ్. మీకు కూడా ఎన్ని క్వాంటిటీ అంటే అన్ని క్వాంటిటీ అవైలబుల్ గా ఉంటుంది. ఇదంతా మన
మొత్తం ఇవి తీసుకున్నా మనం బిల్ చేయొచ్చు కదా.
అవును మేడం చేయవచ్చు.
మినిమం ఎంత చేయాలి బిల్లు?
మినిమం బిల్లింగ్ 5000 ఉంటుంది మేడం.
ఓకే,
20,000 ప్లస్ మీరు పర్చేజ్ చేస్తే ట్రాన్స్పోర్టేషన్ ఫ్రీ ఉంటుంది.
ఆహా,
అండ్ టోటల్ బిల్లింగ్ పైన 5% GST ఉంటుంది మేడం.
ఓకే,
ఇదంతా మనది వేర్ హౌస్ అనమాట. ఇవి చూడండి, ఇలా పార్సల్స్ ఓపెన్ అవుతున్నాయి మేడం.
సో ఓపెన్ చేస్తున్నారు ఇప్పుడే.
ఇంకా ట్యాగింగ్ అవుతుంది, మన కింద సెక్షన్స్ లా సెట్ అయిపోతుంది అనమాట.
అదే ఇంకా అక్కడ క్లియర్గా చూసుకోవచ్చు.
ఇవి చూసుకోవచ్చు మేడం మనం కొన్ని శాంపిల్స్, కొన్ని శారీస్
అసలు ఇప్పుడు మనకి ఈ షాప్స్ వాళ్ళంతా ఒక్కొక్కటి అంటే ఈ బాక్స్ బాక్స్ తీసుకుంటారు కదా.
తీసుకోవచ్చు మేడం. ఇట్లా పార్సల్ కొనే వాళ్ళు ఉంటారు, వాళ్ళు డైరెక్ట్ పైకి విజిట్ చేస్తారు.
అవును, ఇక్కడికి వచ్చి రావచ్చు.
మన వేర్ హౌస్ కి విజిట్ చేసి అలా పార్సల్స్ తీసుకుంటారు అనమాట.
ఆహాహా, ట్రాన్స్పోర్ట్కి వెళ్ళిపోతాయి ఇంకా.
ట్రాన్స్పోర్ట్ కి వెళ్ళిపోతాయి, అన్నీ ఉంటది మేడం. ఎవరన్నా చిన్న హౌస్ వైఫ్ ఉంది ఇంట్లో అంటే business స్టార్ట్ చేయాలనుకున్నా కూడా చేసుకోవచ్చు అనమాట మన స్టోర్ తోటి.
అవును, అందుకనే జస్ట్ ఒక 5000 బిల్ చేస్తే సరిపోతుంది అని.
5000 నుంచి చేసుకోవచ్చు మేడం. ఇదంతా మనది వేర్ హౌస్ మేడం, చూసుకోవచ్చు మీరు. అంతా పార్సల్స్ ఫస్ట్ ఈడ ఓపెన్ అయినాక ట్యాగింగ్ అయిన తర్వాత మన దగ్గర అటువైపు సెట్ అయిపోతుంది అనమాట.
అటువైపు. సో ఇప్పుడు ఇంకా కలెక్షన్ చూద్దామా?
కలెక్షన్ చూద్దాం మేడం.
ఇబ్బంది పడకుండా ఇక్కడ మనకి డిస్ప్లేలో ఉంటాయి. ఇది చూసుకోవాలి, ఇది ఓకే అయిపోతే బండిల్స్ తీసుకోవాలి.
ఇప్పుడు ట్రెండీ కలెక్షన్స్. ఇప్పుడు కలెక్షన్ చూసుకోవచ్చు మేడం. ఇది మనకి డోలా సిల్క్ లోనే విత్ కంచి స్టైల్ బార్డర్ ఉంటుంది అండ్ బాందిని డిజైన్.
ఇలా
బాందిని అయితే 365 డేస్ రన్నింగ్ లో ఉన్న కలెక్షన్ మేడం.
రన్నింగే.
ఇందులో కలర్స్ ఉంటాయి మేడం.
ఓకే,
ఇవి అంతా డిస్ప్లేలో ఉన్న కలెక్షన్ మీకు బ్యాక్ సైడ్ ర్యాక్స్ లో ఉంటాయి మేడం. ఇక్కడ మీరు పళ్ళు బ్లౌజ్ చూసుకొని అక్కడ నుంచి బండలు ఇచ్చేస్తారు అనమాట.
బండిల్ తీసుకోవాలి, ఏదైనా బండిల్ లాగైనా తీసుకోవాలి.
బండలే చూడండి.
ఇది 390 కదా.
అవును మేడం, అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ప్రైస్ రేంజ్ ఉంటాయి మేడం.
డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి ఒక్కొక్కటి. ఇది 490, 390.
ఇది 490 రేంజ్. అండ్ ఇది కూడా చూడండి కలంకారీ డిజైన్ తో. అండ్ ఇది మనకి చెక్స్ వచ్చి మంచి కలంకారీ బార్డర్.
ఇది రన్నింగ్ ఇప్పుడు చాలా.
అంతా ట్రెండీ కలెక్షన్ దొరుకుతుంది మేడం మీకు. ఏదైతే ఇప్పుడు ఇన్స్టాలో నడుస్తుంది, ఆన్లైన్ లో నడుస్తుంది చూడండి, ఆ వెరైటీస్ మీకు ఉంటాయి.
ఇలా చూడండి, ఇది పింక్ బార్డర్తో వచ్చాయి కదా.
ఇది కూడా చూడండి కాంబినేషన్ చాలా బాగుంది, వైట్ అండ్ పింక్ షేడ్. ఇది కూడా బ్యూటిఫుల్ గా ఉంది, పోచంపల్లి స్టైల్, yellow with blue shade.
చూడండి ఎంత బాగుందో, Trending బాగా
ఈ కాంబినేషన్ కూడా చూడండి. ఇప్పుడు న్యూ కలర్స్ కూడా వచ్చాయి మేడం. కొన్ని కలర్స్ అనేవి న్యూ గా కూడా ఉన్నాయన్నమాట.
ఉన్నాయి. 440 ఇది, అలాగే 460.
ఇది చూడండి, అంత అన్ని కాంబినేషన్స్ ఉన్నాయి మేడం. అంత డోలా సిల్క్ లోనే బ్యూటిఫుల్ శారీస్ అన్నమాట.
అసలు ఒక 500 లోపే ఇక్కడ ఉన్నాయి అన్ని.
ఇంకా మంచి కలెక్షన్స్ చూడండి. ఇది కూడా మనకి ఫ్యాన్సీ టైప్, కొంచెం పట్టు స్టైల్. ఇది ఒక ప్యాటర్న్ తీసుకోవాలి.
మనం సెట్ వైజ్ గానే తీసుకోవాలి కదా.
ఇది సూపర్ హోల్సేల్ సెక్షన్ కి వచ్చినాం కదా మేడం.
అవునవును, ఇక్కడ సెట్ వైజ్.
ఇందులో అంతా హోల్సేల్, సూపర్ హోల్సేల్ కి వచ్చాం కదా, ఇది అంతా కంపల్సరీ సెట్ వైజ్ వస్తాయి మేడం.
ఓకే, ఆరెంజ్ బాగుంది.
అండ్ ఇది యూనిఫామ్ శారీస్. చాలా మంది స్పెషల్ గా యూనిఫామ్ శారీస్ అడుగుతున్నారు, దానికోసం
అడుగుతారు అంటే సింగిల్ కలర్ లో ఎంత క్వాంటిటీ అయినా.
ఎంత అంటే అంత చూసుకోవచ్చు. ఇప్పుడు ఇది అంతా యూనిఫామ్ శారీస్ మేడం. ఇదంతా కలెక్షన్స్ అయితే మేడం.
ఇలా ఏ ప్రైస్ రేంజ్ లో ఉండొచ్చు ఇవి?
ఇది కూడా మీకు బిలో 500 రేంజ్ లోనే
బిలో 500 లోనే వస్తాయి.
మంచి uniform saris, uniform colours madam. మీకు కావాల్సింది కలర్స్.
బాగున్నాయి, బాగా ట్రెండింగ్.
ఇదైతే ఇప్పుడు ఫుల్ నడుస్తుంది, చూసుకోవచ్చు మీరు.
ఇక్కడ రేట్స్ కూడా ఉంటాయండి, కాకపోతే ఆ ఫోల్డింగ్ లో లోపలికి ఉంది కదా, అందుకని.
అండ్ ఇది కూడా అవును మేడం, ఇలా చూసుకోవచ్చు మీరు. కలర్స్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి మేడం. ఫుల్ ట్రెండీ కలెక్షన్స్ అన్నమాట. ఇగోండి ఇలా
ఇట్లా చాలా ఉన్నాయి.
బిలో 500 రేంజ్
500 లోపే ఉంటుందండి. అంటే లైక్ ఒక 350 నుంచి 500 లోపు ఉంటాయి
అంతా బండల్స్ మేడం. ఇక్కడ సారీస్ ఇక్కడ బండల్ వైజ్ వస్తాయి. సెట్ కి 8 పీసెస్ ఉండొచ్చు మేడం, 4 పీసెస్ ఉండొచ్చు, 6 ఉండొచ్చు.
బండిల్స్ అక్కడ.
కంపల్సరీ సెట్ వైజ్ ఉంటుంది. ఈ స్టాక్ అంతా చూసుకోవచ్చు మీరు. స్టాక్ ఇప్పుడైతే మీకు చూపించినాను నేను, దిగుతుంది. అది కాకుండా ఇంకా చాలా స్టాక్ ఉంది, ఇంకా దిగేది మనది న్యూ అయితే మనం నెక్స్ట్ వీడియోలో ఆ శారీస్ కూడా అప్డేట్ చేద్దాం మేడం, అది కూడా చూపిద్దాం.
అన్నీ చూద్దాం.
ఇది కూడా ఇప్పుడు కట్ వర్క్ శారీస్ చాలా నడుస్తున్నాయి కదా మేడం.
అవును,
ఇప్పుడు ఇది లేస్ బార్డర్ తో చాలా నడుస్తున్నాయి అనమాట ఈ శారీస్. ఇప్పుడు చూడండి మనకి ఫ్యాన్సీలో వచ్చేసింది, లైట్ వెయిట్ లో కూడా వచ్చేసినచ్చు.
light weight ట్రెండింగ్.
ఈ లేస్ మేడం, ఈ లేస్ తోనే చాలా ఫుల్ డిమాండ్ లో ఉంది ఈ కలెక్షన్.
Okay
only 550 range లోనే మేడం.
okay,
550 range లోనే మీకు మంచి చూసుకోవచ్చు. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి madam, designs ఉన్నాయి.
set
మీకు బ్లాక్ కావాలంటే బ్లాక్ ఉంది, వైట్ కావాలంటే వైట్ లో ఉంది. ఇలా చూడండి, ఇది బ్లాక్.
బండిల్స్ ఇట్లా ఉంటాయి.
అంతా కలెక్షన్ మేడం చూసుకోవచ్చు మీరు. ఇదంతా స్టాక్ అన్నమాట, న్యూ స్టాక్ మేడం ఇది. ఇది ఒక ప్యాటర్న్ చూడండి ఎంత బాగుంది ఇది.
బెంటెక్స్ బార్డర్ తో వచ్చిందండి, బాగుంది.
ఈ టైప్ బార్డర్ వచ్చి చూసుకోవచ్చు, కలర్ కాంబినేషన్ కూడా. అండ్ 550 రేంజ్ ఉంటుంది.
ఓకే,
ఇలా చూడండి డిజైన్ కూడా అదిరిపోయింది అనమాట. ఇవి శాంపిల్స్ మేడం, ఇక్కడ చూసుకోవచ్చు మీరు. ఈడ కూడా కొన్ని డిస్ప్లేలో ఉన్నాయి కలెక్షన్స్. ఈడ కూడా మీరు చూసుకొని సెలెక్ట్ చేసేయడం ఉంటుంది మేడం. అక్కడ నుంచి బండల్స్ ఇచ్చేస్తారు. ఈడ కూడా మనకు మంచి కలెక్షన్స్ అన్నమాట చూడండి.
డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్ ఉన్నాయి.
అవును మేడం, ఇది కూడా చాలా బాగుంది చూడండి ఎంత బాగుంది.
550 ఇది చూడండి, బాగుంది కదా.
విత్ కడ్డీ బార్డర్ స్టైల్ వచ్చేసి ఇది కూడా బాగుంది.
ఇది కూడా 520 అనుకుంటా.
అవును మేడం, ఇది ఒక ప్యాటర్న్.
ఇది కూడా.
మీకు చూస్తా ఉంటే ఇంకా చాలా కలెక్షన్ అన్ని పెట్టింది మేడం.
ఓ, అయితే ఈ కట్ వర్క్ లో ఎన్ని వచ్చాయి అన్ని పెట్టారా ఇక్కడ?
మీకు ప్రతి ఒక్క డిజైన్ మేడం ఉంటుంది ఇందులో డిస్ప్లేలో. ఇది ఒక ప్యాటర్న్.
950, 1050 అంట, బాగుంది.
ఇది చూడండి ఎంత బాగుంది, చాలా బాగుంది ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్.
ఈ కాంతా స్టిచ్ తో క్యాట్లాగ్. ఇది 490.
ఇది ఒకటి. అవును మేడం, ఇది చూడండి, ఇది కూడా చాలా బాగుంది.
అంటే కస్టమర్ కన్ఫ్యూజ్ అవ్వకుండా ఇక్కడికి వచ్చి ఈజీగా చూసుకోవచ్చు.
చూసుకోవచ్చు మేడం, పర్చేస్ చేయడానికి కూడా ఈజీగా అయిపోతుంది.
ఇంకా ఇప్పుడు
ఈ ఫెసిలిటీ మీకు సూరత్ లో ఉంటుంది మేడం. సూరత్ లో ఉన్నట్టు మీకు అర్బాజ్ టెక్స్టైల్ అనేది కూడా ఉంది, అంటే సూపర్ హోల్సేల్ లోనే చేసుకోవచ్చు.
ఈజీగా సెలెక్ట్ చేసుకోవచ్చు అండి.
జస్ట్ మీరు రావడం చూసుకోవడం,
అంటే అందరినీ ఎక్కడుంది ఏంటి ఏమన్నా అడగకుండా ఇట్లా చూసుకుంటే బాగుంది.
అడగకుండా డైరెక్ట్ వచ్చి ఇలా చూసుకొని పర్చేస్ చేయడం ఉంటుంది మేడం. అంతా ఈ స్టాక్ మనకి బ్యాక్ సైడ్ ఉంటుంది మేడం, చూసుకోవచ్చు ర్యాక్స్ లో.
బ్యాక్ సైడ్ ర్యాక్లలో ఉంటుంది.
నెక్స్ట్ సెక్షన్ కి నెక్స్ట్ కౌంటర్ దగ్గర వెళ్దాం మేడం. ఇది చూడండి, ఇలా కూడా కొన్ని శారీస్ ఉన్నాయి మేడం.
ఇలా చూడండి ఇక్కడ.
ఇలా మౌస్ క్రేప్ లో మంచి కలంకారీ బార్డర్ వచ్చేసింది with mirror work with cut work border.
ఓ బాగుంది.
ఇందులో కూడా కలర్స్ ఉంటాయి మేడం, చూసుకోవచ్చు ఈ విధంగా కలర్స్.
సెట్టే కదా అది కూడా?
మేడం సెట్సే.
4, 5, 6 pieces
and ఇవి అంతా ఇప్పుడు trendy collection madam, soft silk, soft digital print తో ఓన్లీ 550 రేంజ్ లోనే చూసుకోవచ్చు మీరు. ఈజీగా 1000 ప్లస్ సేల్ చేసుకోవచ్చు మేడం.
చేసుకోవచ్చు.
ఇది కూడా మనకి జార్జెట్ స్టైల్ జరీ లైన్స్ తో, జరీ లైన్స్ వచ్చి విత్ సాటన్ బార్డర్, ఈ విధంగా సీక్వెన్స్ బ్లౌజ్ వచ్చేస్తుంది.
జార్జెటా బాగుంది.
ఇందులో కూడా కలర్స్ చూసుకోవచ్చు మీరు, ఆల్ కలర్స్ ఉంటాయి మేడం.
ఓకే,
అండ్ మీరు చూసుకోవచ్చు ప్రతి ఒక్క దగ్గర మీకు న్యూ కలెక్షన్ అయితే కనిపిస్తుంది.
ఇది చూద్దామా?
ఇది లైట్ వెయిట్ షిఫాన్ ఫ్యాబ్రిక్ ఉంటుంది.
అందులో ఏంటి లెహరియా ప్యాటర్న్ కూడా ఉందండి, బాగున్నాయి ఇవి.
మీకు ఏ టైప్ కావాలంటే ఆ టైప్ డిజైన్ ఉంటుంది మేడం. ఫ్లోరల్ ప్రింట్ తో, లహరియా డిజైన్ తో, బాన్ని ప్రింట్ తో, ఇలా షిఫాన్ ఓన్లీ 460 రేంజ్ లోనే.
లైట్ వెయిట్ షిఫాన్ అదొక డిజైన్
చాలా లైట్ వెయిట్ శారీ ఉంది.
బాగుంది. 5 colours.
5 colours, 5 pieces, all colours, all designs available గా ఉంటాయి మేడం. ఇది కూడా అండి ఫ్యాన్సీ. అండ్ ఇది ఒక ప్యాటర్న్ టస్సర్ సిల్క్ లో చాలా బాగుంది ఈ కాంబినేషన్, డిజైన్ కూడా అదిరిపోయింది. చూసుకోవచ్చు మీరు, బాగుంది కదా కలర్ కాంబినేషన్ చూడండి, చాలా సాఫ్ట్ గా ఉంది మేడం.
క్లాత్ కూడా బాగుంది, Soft digital prints.
ఇలా చూడండి, పళ్ళు వచ్చేసింది. ఆల్ ఓవర్ శారీ కూడా ఎంత బాగుంది కదా madam, colour combination plus design.
అయితే మనకి ఇప్పుడు ఏదైనా ఫంక్షన్స్ ఉంటే సెట్ సెట్ తీసుకోవాలనుకుంటే రావచ్చు కదా.
Set set తీసుకోవచ్చు మేడం. ఏమన్నా business చేయాలనుకున్నా కూడా విజిట్ చేయొచ్చు.
కాకపోతే ఆ 5000 బిల్ అయితే చెయ్యాలి అంతే.
అవును మేడం, ఇట్లా బండల్స్ వస్తాయి మేడం చూడండి Madam.
ఆ డిజైన్ 10 pieces.
ఇలా హాఫ్ సెట్ మేము కట్టి పెడతాం అనమాట.
Okay okay
ఇప్పుడు వచ్చిందని ఇలా పెట్టేసినాం అనమాట. ఇప్పుడు నైట్ పూట మనం సెట్ చేసి స్టాక్ పెట్టి పెడతాం అనమాట.
okay.
ఇలా ఆల్ శారీస్ ఆల్ డిజైన్స్ ఉన్నాయి మేడం.
Quantity అయితే చాలా ఉంది. అక్కడ ఉన్న చీరలు బాగున్నాయి, ఒకసారి అది చూద్దామా? ఫ్లవర్స్ వచ్చి
ఇది మనం క్రేప్ లో చూస్తున్నాం మేడం, మంచి క్రేప్ శారీ 550 రేంజ్ లో అంతే.
ఎంత బాగుంది కదా, బాగుంది అంతేనా? క్వాలిటీ బాగుందండి చాలా.
పళ్ళు 2 side with zari border,
cloth బాగుంది. మళ్ళీ ట్రెడిషనల్ గా ఈ బార్డర్ ఇచ్చారు.
బ్లౌజ్ మేడం. ఇందులో కూడా కలర్స్ ఉంటాయి, కలర్స్ ఉంటాయి.
డిజైన్స్ ఉన్నట్టున్నాయి అందులో క్యాట్లాగా, అందుకని ఇట్లా ఇక్కడ చూడండి చీర ఇప్పుడు ఈజీగా తెలుస్తుంది.
ఇది క్యాటలాగ్ డిజైన్స్ ఉంటాయి మేడం. ఇలా అలా ఇలా అలా.
క్లాత్ బాగుంది, సెట్ లాగే ఉంటది ఇదైనా కూడా.
అవును మేడం, ఇదంతా సెట్ వైజే. కొన్ని శాంపిల్స్ ఏంటంటే ఓపెన్ చేసి పెట్టినాం కస్టమర్ కి చూపించడానికి. ఇదంతా చందర్ స్టైల్, ఇది బనారసి.
ఇక్కడ బనారస్ సాఫ్టీ.
ఈ సెక్షన్ అంతా ఒకసారి ఇది కూడా లుక్ వేసుకోండి. అంతా న్యూ కలెక్షన్స్ మేడం ఇవన్నీ.
ఇది ఒకసారి చూద్దామా? ఇది బాగానే ఉంది.
ఇది బాగుంది చూడండి శారీ.
ఆఫీస్ వేర్ పర్పస్ అట్లా బాగుంటాయి. అయితే ఏంటంటే ఇప్పుడు అందరూ సేల్ చేసే పర్పస్ వెంటనే తీసుకుంటారు కదా శ్రావణ మాసం కోసం, ఫెస్టివల్స్ కి అమ్మాలంటే.
అవును మేడం. పళ్ళు all over sari with contrast border,
blouse
blouse contrast blouse ఉంటుంది మేడం. ఇది కూడా సెట్ కి పీసెస్ చూడండి 4 వచ్చాయి, గ్రీన్ అలా.
ఓకే.
ఇదంతా ఇదైతే మీకు బిలో 250 రేంజ్ లో, ఓన్లీ బిలో 250 రేంజ్ లోనే.
లెనిన్ 250యా? అస్సలు చూడండి లెనిన్ లో అండి, ఆఫీస్ వేర్ అట్లా సేల్ చేసే వాళ్ళకి నిజంగా చాలా బాగుంటది.
ఇది కూడా ఒకసారి మంచి లెనిన్ శారీస్
ఇప్పుడు ఏదైనా ఫంక్షన్ అయినా మీరు పెట్టుబడులకు తీసుకోవాలనుకున్నా కూడా ఇట్లా సెట్ సెట్ తీసుకోవాలి.
చూడండి. పళ్ళు with 2 side tissue border, all over sari.
Below 250 అయినా?
అవును మేడం, బిలో 250 రేంజ్ లోనే ఇంత మంచి శారీస్ వచ్చేస్తున్నాయి చూడండి.
ఓకే.
ఇలా బండల్ వైజ్ చూసుకోవచ్చు.
బండిల్ బండిల్ తీసుకోవాలి.
డిజైన్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. అండ్ ఇవి కూడా చూడండి, మంచి కలెక్షన్స్ అన్నమాట మేడం. ఇది ఒక ప్యాటర్న్ చూస్తున్నాం, మంచి బ్లాక్ అండ్ రెడ్ షేడ్ లో.
ఫాయిల్ గ్రాండ్ కనిపిస్తుంది అసలు. కలంకారీ ఫాయిల్ ప్రింట్
చూడండి పళ్ళు ఆల్ ఓవర్ శారీ చాలా బాగుంది కదా madam.
చాలా గ్రాండ్ గా ఉంది.
Colour combination plus design కూడా చూసుకోవచ్చు మీరు.
అసలు కాస్ట్లీ చీరలా కనబడుతుంది అది. అంటే ప్రింట్స్ అట్లా ఉన్నాయి కలర్ఫుల్ గా.
అవును మేడం, ఈ టైప్ చాలా సూపర్ గా ఉంది.
చూడండి ఎంత బాగుందో.
బ్లౌజ్
బ్లౌజ్ ఇది
చాలా బాగుంది.
నైస్
శారీ అయితే ఓపెన్ చేస్తేనే దాని లుక్ అయితే సూపర్ గా ఉంది.
కదా, బాగుంది చాలా. సెట్టా ఇది కూడా?
సెట్ వైజే మేడం.
ఓకే,
ఇదంతా డిఫరెంట్ కలెక్షన్స్ మేడం.
అదే జార్జెట్ ఇది ఓపెన్ ఉంది కదా, ఇది చూద్దామా?
ఇంకా ఇగోండి సెట్స్ ఉంటాయి.
ఎల్లో కస్టమర్స్ వచ్చి చూస్తారు కదండి, అందుకని కొన్ని కొన్ని పీసెస్ ఇట్లా ఓపెన్ చేసి ఉన్నాయి. ఎంతో ఇది ప్రైస్ బాగుంది, ఇది 1050 అంట.
బనారస్ ఫ్యాన్సీ 1050 రేంజ్ లో
ఇలా
చూడండి, మంచి మస్టర్డ్ ఎల్లో షేడ్.
సెల్ఫ్ లో వచ్చింది. ఇలా
ఇది బ్లౌజ్ వచ్చేసింది
ఏదైనా సెట్ ఉంటుంది మొత్తం.
అంతా. ఇదంతా చూసుకోండి మేడం. ఇంకా స్టాక్ అనేది వచ్చి
సింగిల్ కలర్ లో కావాలంటే బండిల్స్ ఇలా తీసుకోవచ్చు.
ఇప్పుడు ఫుల్ నడుస్తుంది కదా మేడం ఇది.
అవును, క్రీమ్ కలర్ కూడా ఉంటుంది ఇందులో.
ఇదంతా అవును మేడం, స్పెషల్ చాలా మంది అడుగుతున్నారని స్పెషల్ గా తీసు.
వర్క్ శారీస్ కూడా అక్కడ ఉన్నాయి.
ఇవంతా work saris madam. Work saris లా కూడా ఉన్నాయి కొన్ని, అవి కూడా చూద్దాం. 750, 690. ఇదంతా న్యూ కలెక్షన్ మేడం.
ఓకే, వర్క్ లో కూడా చాలా మోడల్స్ ఉన్నట్టున్నాయి.
ఇది చూడండి, ఇది ఒక ప్యాటర్న్ చూద్దాం. ఇది కూడా చాలా బాగుంది.
లెహరియా
పళ్ళు,
బాగుంది చూడండి ఎట్లా ఏదైనా కూడా మనకి సెట్ ఉంటుందండి మంచిగా.
బ్లౌజ్ సెట్స్ మేడం చూసుకోవచ్చు మీరు.
ఇక్కడ ఉంది చూడండి
ఇంకా అది కూడా కలర్ వైజ్ సెట్ చేస్తారు మేడం.
ఇలా
ఇలా బండలు ఉంది కదా, ఇలా ఆల్ కలర్స్ ఉంటాయి.
సెట్. ఓకే,
ఇదంతా హోల్సేల్ మేడం చూసుకోవచ్చు. ఇది ఇక్కడిది మనది, ఇక్కడ బిల్డింగ్ ఇక్కడే, అంతకు ముందు కూడా చూపించినాను. ఇక్కడది
బిల్లింగ్ కోసం కూడా వెయిట్ చేయకుండా చాలా కౌంటర్స్ ఉన్నాయి కదా.
ఉన్నాయి మేడం. ఈ పైన బిల్ మీకు పైకి అవుతుంది.
ఓకే,
ఇక్కడ మనకి బిల్లింగ్ కౌంటర్ ఉంది. ఇదంతా శారీస్. మనం వర్క్ సెక్షన్ కి వెళ్తున్నాం. ఇవంతా వర్క్ శారీస్.
వర్క్ సెక్షన్ లో ఇక్కడే ఇక కావాలంటే
ఇప్పుడు 20 శారీస్ మేడం. ఇది కూడా చూడండి, ఇది కొంచెం హై క్వాలిటీ ఉంటుంది ఈ క్వాలిటీ అనేది.
ఓకే.
ఇలా అవును మేడం.
అవును, అంటే రెప్లికాస్ కూడా ఉన్నాయి కదా ఈ మధ్య.
ఇలా మేడం వర్క్ శారీస్ లో కూడా చాలా మంచిగా సూపర్ ఉన్నాయి మేడం.
వర్క్ క్వాలిటీ అండి బాగుంటుంది, రెడీ టు వేర్.
అవును, ఇలా
ఓ బ్లౌజ్ ప్రైజ్లన్నీ డిఫరెంట్, అంటే బడ్జెట్ లోనే వస్తాయిలేండి మనకి, హోల్సేల్ షాప్ కదా, అలా
డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి మేడం. ఇలా మేడం ప్రైస్ రేంజ్ ఎందుకంటే సేల్ వాళ్ళకి ఇబ్బంది అవుతుందా అనేసి మనం ప్రైస్ రేంజ్ మెన్షన్ చేస్తలేము.
ఇబ్బంది అవుతుందని ఇక అన్నిటి ప్రైజెస్ చెప్పట్లేదు.
మీకు ఈ వీడియోలో అయితే నచ్చాయనుకోండి, స్క్రీన్ షాట్ తీయండి, మా వాట్సాప్ కి ప్రైస్ రేంజ్ కి స్క్రీన్ షాట్ తీసే పెడితే అయిపోతుంది.
జిమ్మిచ్చు
మీకు ప్రైస్ రేంజ్ వీడియో కాల్ కూడా ఆప్షన్ ఉంది.
వీడియో కాల్లో కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు.
బిలో 1000, బిలో 1100 రేంజ్ లో ఉంటాయి మేడం ఈ శారీస్.
అంతేనా? సూపర్ కదా, బిలో 1100 అంట, 1100 లోపే ఉంటాయంట ఈ చీరలు.
అవును, 1100 రేంజ్ లోనే మంచి శారీస్ అన్నమాట.
ఇంకా అక్కడ చూడడము, ఇలా సెలెక్ట్ చేసి
ఇదంతా మనం వర్క్ సెక్షన్ ఇక్కడ. అవును మేడం, ఇక్కడ శాంపుల్ చూసుకొని ఇలా జస్ట్ బండల్
చూసేసుకోవచ్చు అన్నమాట.
అంతే.
చూడండి బాగుంది కదా మీకు.
ఇదంతా మనం చూస్తున్నాం వర్క్ సెక్షన్.
ఇంకా ఏదైనా నచ్చినట్టు అనిపించి క్లియర్గా తెలుసుకోవాలనుకుంటే కనుక వాట్సాప్ చేసేసేయండి, చెప్పేస్తాను.
నెక్స్ట్ సెక్షన్ కి వెళ్దాం మేడం.
పైన చూద్దామా? సో మనం సెకండ్ ఫ్లోర్లోకి వచ్చాం కదా, ఫుల్ కలెక్షన్ వచ్చేసిందండి. చూద్దాం నిషా,
సూపర్ మేడం.
ఎందుకంటే శ్రావణ మాసం కదా, కలకలలాడిపోతున్నాయి చీరలు అయితే.
అవును,
ఇట్లా ఏంటిది ఫ్యాబ్రిక్ ఏంటి?
మనకి ఫ్యాన్సీ ఉంటుంది మేడం, కొంచెం వర్క్ తో చాలా మంచి కలెక్షన్ అన్నమాట.
బాగుంది వర్క్ తో.
మంచి థ్రెడ్ బార్డర్ తో
ఎట్లా చూడండి, వర్క్ అండి, ఇదంతా వర్కే.
మంచి డిజిటల్ ప్రింట్ అంతా మనకి కట్ వర్క్ విత్ మీరా border all over sari చూసుకోవచ్చు మీరు,
ఇలా వర్క్, బ్లౌజ్ ఇది
విత్ కాంట్రాస్ట్ బ్లౌజ్
సెట్టే కదా, అన్ని సెట్టే కదా.
sets madam. ఇలా బాక్సెస్ వస్తాయి మేడం.
బాక్సెస్ అదే మనకి నీట్గా ఉన్నాయి.
ఇదిగోండి ఇలా
మనకి ఏంటంటే ఇవి ఒక 1500 లోపు వస్తాయి కదా. కొత్త డిజైన్స్ అయితే చాలా వచ్చున్నాయి. ఇది ఇంకా బాగుంది. క్యాట్లాగ్స్ అండి, అందులోను ఎంత బాగుందో చూసారా. రిటైల్లో అయితే 25,000 అట్లా సేల్ చేయొచ్చు.
ఈజీగా చూడండి.
మనకైతే ఇక్కడ 15-16 వస్తుందేమో.
అవును మేడం,
అన్ని డిఫరెంట్ రేట్స్ అండి ఇక్కడ, సేమ్ కాదు. ఇట్లా చూడండి.
మీకు 1600-1700 రేంజ్ లో వచ్చేస్తుంది ఈ శారీ.
ఓకే,
ఎంత కలర్స్ వస్తాయి మేడం.
అదే ఇంకా కొన్ని డిఫరెంట్ బార్డర్స్తో
ఇది ఒకటి చూస్తున్నా, మంచి రెడ్ శారీ. ఇప్పుడు ఏంటంటే మనకి ఫెస్టివల్ వేర్ కదా మేడం, దానికోసం అంటే ఇప్పుడు red colour, orange, yellow like చేస్తారు చాలా మంది.
పూజలకు అట్లా కావాలంటే ఒక ఫ్యాబ్రిక్ బాగుంది.
చాలా బాగుంది మేడం.
ఇలా చీర అంతా ఇట్లాగే ఉంటుందండి.
చూడండి మేడం, అంతా సిల్వర్ బార్డర్ అండ్ బ్లౌజ్ చూడండి,
blouse 1 మీటర్ ఉంది బ్లౌజ్ కూడా.
1 metre digital print all over sari.
అంటే బయట మేము కొంటే ఇది 2500 నుంచి 3000 కొనాలి రీటైల్లో.
అవును మేడం,
కాకపోతే ఇక్కడ తక్కువ ఉంటాయండి ప్రైజెస్.
మనకి 22 రేంజ్ లోనే వచ్చేస్తుంది ఈ శారీస్.
అన్ని డీటెయిల్గా చెప్పట్లేదు. అదే అదే
అండ్ చూడండి ఇంకా చాలా ఉన్నాయి మేడం ఫ్యాన్సీలోనే.
ఇలా.
ఓకే.
పళ్ళు ఈ విధంగా బ్లౌజ్ వచ్చేస్తుంది. All over sari అంతా.
okay, కంచి బార్డర్ తో బాగుంది.
అవును మేడం, అవును మేడం.
ఆర్గన్జానా అది? ఓకే.
ఇది కూడా సెట్స్ మేడం.
బా, ఇంకా ఇంకా బాగున్నాయి. ఇప్పుడు మంచి ట్రెండింగ్ కలర్స్ కూడా,
మంచి dark lavender
purple with meenakari. అసలు ఇది ఇంకా ఓపెన్ చేయవసరం లేదు, కొనేస్తారు.
అంతే. పళ్ళు
చూడు ఇలా దీనిపైనకి వస్తే చూపించు. చీర ఇలా మొత్తం ఇలాగే ఉంటుంది. బ్లౌజ్ వచ్చాక blouse
plain blouse with hands కి బార్డర్.
ఎన్ని కలర్స్ ఉన్నాయి అందులో?
4 కలర్స్ వస్తాయి మేడం.
4 కలర్స్.
దేనికైనా 4 కలర్స్ ఉంటాయి. ఇప్పుడు ట్రెండీ కలెక్షన్స్ మేడం ఇవంతా పెథాని చూడండి.
Paithani border, chicken curry work, క్లాత్ dupion silk ఉన్నట్టు
అవును మేడం, అవును మేడం.
ఇలా ఉంటది. రిచ్ పళ్ళు.
మేడం ఓపెన్ చేస్తే ఫ్యాన్సీ శారీస్ కదా, మడత ఇది అయిపోతుంది అన్నట్టు.
అవునవును, అదే అయినా అర్థమవుతుందిలే.
జస్ట్ ఇది బ్లౌజ్ వచ్చేస్తుంది
బ్లౌజ్ కూడా ఫుల్ గ్రాండ్ గా ఉంది. ఇట్లా ఇది బ్లౌజ్, చీర అంతా ఇట్లా ఉంది.
ఇలా. ఇందులో కూడా కలర్స్ ఉంటాయి మేడం. మీకు బిలో 2000 రేంజ్ లోనే వచ్చేస్తున్నాయి ఈ శారీస్.
ఓకే,
ఇదంతా న్యూ కలెక్షన్స్ మేడం, చూసుకోవచ్చు.
ఇక్కత్ ప్యాటర్న్ ఇది. అది కూడా మంచి ట్రెండింగ్ కలర్స్ పైన పెట్టి పెట్టినట్టుంటారు.
అవును మేడం,
బాగున్నాయి, సాఫ్ట్ గా ఉంది. లైక్ ఏమంటే ఇక్కత్ సిల్క్ అంటాం కదా, అలా ఉందండి. గ్రాండ్ గా ఉంది నిషా ఇది. నేను కొంచెం పక్కనకు వస్తే
అవును మేడం. పళ్ళు బ్లౌజ్ శారీ ఈ టైప్ చూడండి, చాలా బాగుంది.
చీర అంతా ఇలా బాగుంది.
ఇందులో కూడా కలర్స్ ఉంటాయి మేడం. కలర్స్ ప్లస్ డిజైన్స్ కూడా ఉన్నాయి మేడం, చూసుకోవచ్చు మీరు. ఇవి కూడా చాలా సూపర్ కలర్స్ కాంబినేషన్ డిజైన్స్ అన్నమాట. బిలో 1700 రేంజ్ లోనే మేడం.
ఆహా, అబ్బా బార్డర్ కూడా పెద్దదిగా ఇలా ఒకసారి ఇలా చూడండి,
చూడండి
ఇట్లా అండి అసలు బార్డర్ ఇది కదా, ఇట్లా.
బ్లౌజ్ పళ్ళు అయితే చూసుకున్నారండి మీరు. కలర్ కాంబినేషన్ కూడా చూసుకోండి, ఇలా ఉంటాయి.
ఇంకా డిజైన్స్
ఇవి డిజైన్స్ ప్యాటర్న్. ఇప్పుడు క్రష్ లో కూడా చాలా ట్రెండింగ్ ఉంది కదా మేడం.
ఇది వేరే క్రష్ చాలా వచ్చింది న్యూ కలెక్షన్. అసలు వచ్చేసేయండి షాప్కి. 5000 మినిమం ఖచ్చితంగా చేయాలండి. 20,000 బిల్ చేస్తే మీకు ట్రాన్స్పోర్ట్ ఫ్రీ అన్నారు కదా, 5% GST ఉంటుంది.
అవును మేడం.
క్రష్లో డిజిటల్ ప్రింట్స్, లైట్ వెయిట్ ఉంటుందండి బాగా.
ఓకే,
అంతా కలర్స్ డిజైన్స్ మేడం. ఇదంతా స్టాక్ చూసుకోండి. ఇప్పుడు శ్రావణ మాసంకి చాలా మంది అడుగుతున్నారు, దానికోసం న్యూ కలెక్షన్.
వావ్, ఎంత బాగుంది ఇది. మునియా బార్డర్ క్రష్, మంచి షైన్ కూడా ఉంది క్లాత్.
అవును చూడండి శారీ అంతా.
దగ్గర నుంచి చూడొచ్చు, మంచి షైన్ ఉంది, బాగుంది. ఇది పట్టులో వస్తది కదా ఇట్లాంటి డిజైన్స్, లైట్ వెయిట్ లో అట్లా ఇచ్చారు.
అవును సేమ్ ఆ టైపే. ఇది blouse.
Okay,
Colours all colours ఉంటాయి మేడం. మేము ఏదైతే చూపిస్తున్నాం అన్ని ప్రతి దాంట్లో కలర్స్ డిజైన్స్ ఉంటాయి. ఇదంతా డిస్ప్లే అండి.
ఇంకా
ఇందులో కూడా మీకు అంటే ఇక్కడ పెట్టి ఉన్నాము, ఏదైనా నచ్చిన స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నంబర్కి స్క్రీన్ షాట్ పెడితే మీకు price range, colour patterns, designs కూడా చూపించగలుగుతారు మేడం.
అదే వీడియో కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది.
ఇది అంతా మన ఫ్యాన్సీ బనారస్ సెక్షన్. ఇదంటే డిస్ప్లే ఉంటాయి ఇలా చూడండి.
ఫ్యాన్సీ బనారసి శారీస్ ఎన్ని కావాలన్నా తీసేసుకోవచ్చండి.
ఇక్కడ జస్ట్ సెలెక్షన్ చేసి మీరు అక్కడ నుంచి బండల్ తీసుకోవడం ఉంటుంది మేడం. మన సూపర్ హోల్సేల్ సెక్షన్ ఇదిగోండి. అంత కౌంటర్స్ అంతా మీరు సెక్షన్ లుక్ వేసుకోండి. ఇంకా స్టాక్ ఇప్పుడు వచ్చింది, స్టాక్ కూడా చూడండి. ఆడ బండల్స్ పెడుతున్నారు, స్టిక్కర్స్ పెడుతున్నారు మేడం. ఇది కూడా మనం నెక్స్ట్ వీడియోలో చూపిద్దాం మేడం.
ఓకే, ఎందుకంటే కలెక్షన్ చాలా ఉంది కదా, ఒకటే వీడియోలో అయితే కవర్ చేయలేము.
ఇదంతా మనది క్యాటలాగ్ సెక్షన్. మనది క్యాటలాగ్ సెక్షన్ మేడం.
అదే
క్యాటలాగ్ లో కూడా 230 నుంచి స్టార్టింగ్ ప్రైస్ రేంజ్.
క్యాట్లాగ్ 230 నుంచి స్టార్టింగ్.
అవును, ఇది కాకుండా ఇంకా చాలా స్టాక్ ఉంది మేడం. ఇంకా చాలా న్యూ కలెక్షన్ వచ్చేది ఉంది. ఇది జస్ట్ కొన్ని డిస్ప్లే ఉన్నాయి.
అదే
మీకు ఈడ నుంచి ఇప్పుడు ఈ శారీ నచ్చింది, మీకు ఈ శారీది బేల్ కావాలన్నా కూడా మన దగ్గర అవైలబుల్ గా ఉంటుంది.
అదే బేల్ బేల్ కావాలన్నా ఇస్తారు.
ఇదంతా మనది క్యాటలాగ్ సెక్షన్. చూడండి ఎంత నీట్ గా కలర్ఫుల్ గా శారీస్ ఎంత మంచిగా కనిపిస్తున్నాయి సెక్షన్ లో.
అంటే ఇవన్నీ ఇందాకే వచ్చాయి, ఇట్లా సర్ది పెట్టారు. సో ఇంకా కస్టమర్ సెంటర్ అయితే మాత్రం కింద ఫుల్ క్రౌడ్ ఉందండి.
అవును మేడం, సూపర్.
అండ్ వర్క్ సెక్షన్లో
ఇదంతా వర్క్ సెక్షన్. మనకి వర్క్ శారీస్ లో వర్క్ సెక్షన్ లో మంచి జిమ్మిచూ శారీస్, క్రష్ శారీస్, మంచి జార్జెట్ లో అంతా మేడం. ఇది మనం నెక్స్ట్ వీడియోలో ఈ కలెక్షన్ కూడా చూద్దాం మేడం.
ఓకే
ఏంటంటే మనం ఎంత చూసినా ఇంకా తక్కువనే అనిపిస్తుంది మనకి శారీస్ ఇవి.
తక్కువనే ఉంటుంది, ఎందుకంటే స్టోర్ చాలా పెద్దది కదా, అందుకని చెప్పేసి
మనం ఇది కంప్లీట్ శారీస్ వీడియో చేయాలంటే మనకి వన్ డే కూడా సరిపోదు మేడం, అంత కలెక్షన్ ఉంటుంది మన దగ్గర.
సరిపోదు, అట్లా ఉంటుంది. సో శ్రావణ మాసం స్పెషల్ కలెక్షన్ అయితే మన అర్బాజ్ టెక్స్టైల్లో రెడీగా ఉంది. ఇంకా మీరు స్టోర్కి విజిట్ చేయటమే ఆలస్యం. ఎక్కడో దూరంగా ఉన్నా కూడా టెన్షన్ పడక్కర్లేదు, ఆన్లైన్ ఉంటుంది, వీడియో కాల్ సపోర్ట్ ఇస్తారు. ప్రతి డిజైన్ ప్రతి చీర కూడా క్లియర్గా చూపిస్తారు. హ్యాపీగా సెలెక్ట్ చేసుకుని షాపింగ్ అయితే చేసేసుకోవచ్చు. సో డెఫినెట్గా విజిట్ చేసేసేయండి శ్రావణ మాసం స్పెషల్ కలెక్షన్స్ కోసం. వీడియో అయితే నచ్చే ఉంటుంది అనుకుంటాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.